నమస్కారం. ఈరోజు Telangana United Medical and Health Employees Union CITU ఆధ్వర్యంలో Medical and Health Services Recruitment Board సెక్రటరీని కలిసి ఫార్మసిస్టులకు సంబంధించిన పోస్టుల రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎంతవరకు వచ్చిందని చెప్పేసి అడిగి మాట్లాడడం కూడా జరిగింది. ఈ సందర్భంగా సార్ స్పష్టంగా చెప్పింది ఏంటంటే, వాళ్ళకి సంబంధించినటువంటిది డైరెక్టర్ సంబంధించిన డ్రగ్ కంట్రోల్కి సంబంధించినటువంటి అథారిటీస్కి ఏదైతే మేము రాశామో వాళ్ళంతా కూడా కంప్లీట్గా వెరిఫికేషన్ చేసుకున్నారు. ఒక 2-3 రోజుల్లోనే, గతంలో అడిగినప్పుడు కూడా అదే మాట చెప్పారు, మళ్ళీ కూడా ఈరోజు అదే మాట చెప్తున్నారు. ఒక 2-3 రోజుల్లోనే అక్కడ నుంచి డ్రగ్ కంట్రోలింగ్ అథారిటీ నుంచి ఒక లెటర్ మాకు వస్తుంది. వచ్చిన తర్వాత దాని లిస్ట్ అంతా కూడా ప్రాసెస్ చేస్తాం. ఏదేమైనా నవంబరు 16వ తేదీ వరకు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఫార్మసిస్టులకు సంబంధించి కూడా మేమేమి లిస్ట్ వేయలేము. ఆ కోర్టు కేసులు, కొన్ని తగాదాలు ఇవన్నీ చాలా వస్తున్నాయి. అవన్నీ కూడా పరిష్కారం చేసుకొని నవంబర్ 17వ తేదీన ఫార్మసిస్టులకు సంబంధించి కూడా 17 తర్వాత లిస్ట్ వేస్తామని చెప్పి స్పష్టంగా బోర్డు సెక్రటరీ గారు చెప్పారు. ఇది మీ సమాచారం కొరకు చెప్తా ఉన్నాను. ఇప్పుడు నవంబర్ 16 వరకు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఈ లోపు ఎవరు ఏమి చేయలేని పరిస్థితి ఉంది. గవర్నమెంట్ కూడా పర్మిషన్ ఇయ్యదు, కమిషన్ పర్మిషన్ ఇయ్యదు. అలాగే రకరకాల సమస్యలు ముందుకు వస్తున్నాయి. ఏమైనా చెప్తే మళ్ళీ అది ఎలక్షన్ కోడ్ కిందకి వస్తుంది, మాకు ఇబ్బంది వస్తుందని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు. కాబట్టి ఫార్మసిస్ట్ సంబంధించిన సోదరులందరూ కూడా ఆలోచించాల్సింది, నవంబర్ 16 తర్వాతనే లిస్ట్ వేస్తామని బోర్డు సెక్రటరీ గారు చెప్పారు. ఆ విషయాన్ని మీకు కమ్యూనికేట్ చేస్తున్నాను.